Hi friends, welcome to Orey Macha YouTube channel. టీమిండియాకు సంబంధించి BCCI మాత్రం ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది బంగ్లాదేశ్ టూర్కి సంబంధించి. అయితే షెడ్యూల్లో చూసుకుంటే ముఖ్యంగా నలుగురు ప్లేయర్లకైతే ఈ షెడ్యూల్ మొత్తానికైతే దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నలుగురు ప్లేయర్లు ఎవరు, అదేవిధంగా బంగ్లాదేశ్ షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్లు ఎప్పుడెప్పుడు జరగబోతున్నాయి అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ప్రజెంట్ మన టీమిండియా ప్లేయర్స్ అన్న ఐపీఎల్లో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇది ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్తో పాటు ఓడిఐ సిరీస్ అయితే ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే వెస్టిండీస్ తోటి టెస్ట్ సిరీస్తో పాటు టీ ట్వంటీ సిరీస్ ఉంది. ఆ తర్వాత ఆస్ట్రేలియాతోని టీ ట్వంటీ సిరీస్తో పాటు ఓడిఐ సిరీస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. వరుస షెడ్యూల్ అయితే ఫుల్ అంటే ఫుల్ బిజీగా అయితే ఉండడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే ఇంగ్లాండ్తో జరగబోయే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ సంబంధించి షెడ్యూల్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది BCCI మాత్రమైతే. అయితే రీసెంట్గానే బంగ్లాదేశ్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్ షెడ్యూల్ కానీ అదేవిధంగా ఓడిఐ సిరీస్ షెడ్యూల్ కానీ ఫుల్ అంటే ఫుల్గా రిలీజ్ చేయడం జరిగింది. అసలు షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు షెడ్యూల్ వచ్చేసరికి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది టీ ట్వంటీ సిరీస్ కానీ ఓడిఐ సిరీస్ కానీ అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే మాత్రం అయితే ఓడిఐ సిరీస్ అయితే జరగనుంది బంగ్లాదేశ్తోని. మరి ఓడిఐ సిరీస్ వచ్చేసరికి తొలి మ్యాచ్ ఆగస్టు పదిహేడున జరగనుంది తొలి ఓడిఐ. అదేవిధంగా సెకండ్ ఓడిఐ వచ్చేసరికి ఆగస్టు ఇరవైన అయితే సెకండ్ ఓడిఐ అయితే జరగనుంది. ఇది మీర్ మీర్పూర్ వేదిక అయితే రెండు ఓడిఐలు అయితే ఒకే వేదిక అయితే జరగబోతుంది. ఆ తర్వాత చూసుకుంటే చివరి ఓడిఐ వచ్చేసరికి ఆగస్టు ఇరవై మూడున చిట్టగాంగ్ వేదిక అయితే జరగబోతుంది. మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ ముగిసిన వెంటనే ఆ తర్వాత బంగ్లాదేశ్ తోటి మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి మొదటి టీ ట్వంటీ ఆగస్టు ఇరవై ఆరున చిట్టగాంగ్ వేదిక అయితే జరగబోతుంది. ఆ తర్వాత రెండోది టీ ట్వంటీ అదేవిధంగా మూడో టీ ట్వంటీ వచ్చేసరికి ఆగస్టు ఇరవై తొమ్మిదిన ముప్పై ఒకటిగా చిట్టగాంగ్ వేదిక అయితే జరగబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే రెండు పిచ్చుల పైనే ఓడిఐ సిరీస్ అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. బంగ్లాదేశ్ సంబంధించి పూర్తి షెడ్యూల్ మాత్రమైతే BCCI అయితే రీసెంట్గానే అయితే రిలీజ్ చేయడం జరిగింది. మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే షెడ్యూల్ అయితే పూర్తి అంటే పూర్తి అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇది వచ్చేసరికి ఆగస్టు పదిహేడు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు దాదాపు పదిహేను రోజుల పైగానే ఈ సిరీస్ అయితే కొనసాగుతుంది. పదిహేను రోజుల పైగానే మన టీమిండియా వచ్చేసరికి బంగ్లాదేశ్లో అయితే పర్యటన అయితే చేయబోతుంది. అయితే సిరీస్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయర్స్ ఎవరెవరు ఎంపికయ్యే అవకాశం ఉందని అయితే ఇంకా అప్డేట్ అయితే ఎలాంటిది అయితే రాలేదు. ముఖ్యంగా నలుగురు ప్లేయర్లు మాత్రమే అయితే సిరీస్ మొత్తానికి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. టీమిండియా స్టార్ క్రికెటర్లైన సీనియర్ క్రికెటర్లైన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజాలకు వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్కి అయితే వీళ్ళకి రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళు ముగ్గురు క్రికెటర్లు వచ్చేసరికి టీ ట్వంటీకి రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ఈ సిరీస్ మొత్తానికి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రాబోయే సిరీస్లు వచ్చేసరికి సిరీస్లు ఉండడంతోనే అయితే ఈ సిరీస్కి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బంగ్లాదేశ్తో జరగబోయే ఓడిఐ సిరీస్ కానీ అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్కి వచ్చేసరికి ఈ నలుగురు ప్లేయర్లు అయితే దూరమయ్యే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయి. వీళ్ళు వచ్చేసరికి వెస్టిండీస్తో జరగబోయే టీ ట్వంటీ వెస్టిండీస్తో జరగబోయే ఓడిఐ సిరీస్ అదేవిధంగా టెస్ట్ సిరీస్లోకి అయితే రీఎంట్రీ అయితే ఇవ్వబోతున్నట్టయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే ఆస్ట్రేలియా పర్యటన కూడా ఈ నలుగురు ప్లేయర్లు అయితే వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే బంగ్లాదేశ్తో జరగబోయే సిరీస్లో వచ్చేసరికి నలుగురు ప్లేయర్లకు అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా BCCI నుంచి ప్రజెంట్ వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇదే ఉంది. మరి జట్టులో వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉందని అయితే చూడాలి. మరి టీ ట్వంటీ జట్టు కెప్టెన్ వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ యథావిధిగా అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓడిఐ జట్టుకు వచ్చేసరికి రోహిత్ శర్మ రెస్ట్ ఇస్తే మాత్రమైతే శుభ్మన్ గిల్ వ్యవహరించే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదు రోహిత్ శర్మ కొనసాగించాలంటే రోహిత్ శర్మని కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ వరకు అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఇదే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి జట్టు ఎలా ఉంది, ఎలా ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.